నువ్వు చేసింది మంచి పని నువ్వు అనుకుంటున్నావా?
అనుకోవటం లేదు. ఏమండి, I'm very sorry. జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను.
సత్య,
అవునండి, మీరు చెప్పినట్టు నేను నిజంగా వెర్రిదాన్నే. నా మాట ఎవరు కాదన్నా, నేను అనుకున్నది జరగకపోయినా నాకు వెర్రి ఆవేశం వస్తుంది. ఆ ఆవేశంలో నేనేం చేస్తానో నాకే తెలీదు. ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి.
సేమ్ ఐడియా. నేను నిన్ను అర్థం చేసుకున్నాను, బాగా అర్థం చేసుకున్నాను. కానీ నిన్ను నువ్వే అర్థం చేసుకోవాలి. Try to know thyself. Okay okay.
ఏమండి, స్నానం చేశారా? ఆఫీస్ టైం అయిపోతుంది, తొందరగా బయలుదేరాలి.
నేను రెడీ అయిపోయాను. I'm ready.
ఏమిటి డ్రెస్సు వర్కర్ లాగా?
అవును, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక్కనే కదా.
మీరు వెళ్ళేది కార్పొరేషన్ ఆఫీస్ వర్కర్గా కాదండి. Now you are the general manager of Satya Estates.
Of course నేను సత్య ఎస్టేట్స్ జనరల్ మేనేజర్గానే వెళ్తున్నాను, కానీ సత్యభర్తగా కాదు.
నో, మీరెక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా నా భర్తే నా భర్తగానే ఉండాలి.
అక్కడే సత్య, అక్కడే నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు. నేను ఫ్యాక్టరీకి వెళ్ళేటప్పుడు ఫ్యాక్టరీ వర్కర్గానే ఉండాలి. వాళ్ళలో ఒకనైపోవాలి, వాళ్ళతోనే కలిసిపోవాలి. అప్పుడే వాళ్లకు నాకు మధ్య ప్రేమ, ఆప్యాయత, అనురాగం పెరుగుతాయి.
అంటే ఈ సూట్ వేసుకుంటే ఆ అభిమానాలు ఆప్యాయతలు పెరగవా?
Definitely not. అంతెందుకు, నీ విషయాలు తీసుకో. హాట్ ప్యాంట్స్ వేసుకునే హాట్ టూట్ అన్న ఆ రోజులకి, చీర కట్టుకుని సౌమ్యంగా ఉన్న ఈ రోజులకి నీలో ఎంత తేడా కనిపిస్తుంది?
అదంతా నాకు అనవసరం. మొదటిసారిగా మీరు ఆఫీస్కి వెళ్తున్నారు కాబట్టి ప్రేమతో ఈ సూట్ కుట్టించాను, మీరు వేసుకోవాలి.
వేసుకుంటాను, కానీ ఇప్పుడు కాదు. సాయంత్రం ఫ్యాక్టరీ నుంచి రాగానే నీ డ్రెస్ వేసుకుంటాను, నీతోనే వస్తాను.
సాయంత్రం కాదు, ఇప్పుడు ఈ డ్రెస్తోనే మీరు ఆఫీస్కి వెళ్ళాలి, వెళ్ళి తీరాలి.
ఏమిటి ఆర్డర్ జారీ చేస్తున్నావా?
Yes.
Then I don't accept.
అవునులేండి, ఎక్కడో ఉండేవారిని తీసుకొచ్చి అందులో ఎక్కిస్తే ఇలాగే ఉంటుంది.
ఏమన్నా?
ఎక్కడో ఉండేవారిని తీసుకొచ్చి అందులో ఎక్కిస్తే ఇలాగే ఉంటుంది.
Stop it! I say stop your stupid nonsense.
ఆ మురి గుడ్డలతోనే ఊరేగండి. ఎక్కడ పోతుంది మీ లేబర్ మెంటాలిటీ?
బాబు,
మీరేం కంగారు పడకండి అత్తయ్య గారు. ఏదో మా ఇద్దరి మధ్య చిన్న మనస్పర్ధ వచ్చింది, అదే సర్దుకుంటుంది.
ఏమనుకోక బాబు, సత్యకు చిన్నప్పటి నుంచే ఆవేశం ఎక్కువ.
సత్య ఆవేశం గురించి, ఆత్మాభిమానం గురించి నాకు బాగా తెలుసు. మీరేం వరి కాకండి, ప్లీజ్. వస్తాను. ఏమిటయ్యా ఏమిటి ఏమిటి అడావుడి?
బాబు, ఇవాళ మీరు కొత్తగా డ్యూటీలో చేరటం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ శుభ సందర్భంలో వర్కర్లంతా కలిసి అమ్మగారికి మీకు విందు ఏర్పాటు చేస్తున్నాం. మీరు తప్పకుండా రావాలి బాబు, అమ్మగారితో కలిసి.
విందులెందుకయ్యా చాలీ చాలని జీతాలతో?
బాబు గారు, నిన్న మేమంతా ఓ గంట సేపు ఓవర్ టైం పనిచేసి ఆ డబ్బు విందు కోసం ఖర్చు పెడుతున్నాం.
ఏమిటి, మాకు పార్టీ ఇవ్వడం కోసం ఓవర్ టైం వర్క్ చేశారా?
అవును బాబు.
ఆల్ రైట్, మీ పార్టీ తప్పకుండా వస్తాం. ఇప్పుడు సత్యభామ గారు భర్తగా వచ్చాను. తమ ఇష్టం వచ్చిన ఆర్డర్స్ జారీ చేయండి. శిరసావహించడానికి సిద్ధంగా ఉన్నాను.
సంతోషించాం, కానీ ముందు ఆ కాకి బట్టలు ఇప్పండి.
ఎక్కడైనా?
ఛీ పాడు, ఏమాట్లవి?
ఏ
వెళ్ళి స్నానం చేసి ఆ ఫ్యాక్టరీ జిడ్డంతా వదిలించుకుని సూట్ వేసుకుని రండి.
సూటా? My God, ఇది పొద్దున ఫ్లయింగ్ సాసర్లో ఎగురుచిపోయింది అదేనా?
సారీ డియర్, వెళ్ళండి వెళ్ళండి, పార్టీ టైం అవుతుంది.
పార్టీ పార్టీ ఉందా నీకెలా తెలుసు?
మీకెలా తెలుసు?
అరే నీకెలా తెలుసు నేను అడుగుతుంటే మీకెలా తెలుసు నన్ను అడుగుతావంటే?
హలో, ఎవరు? అబ్బా, ఏమే శకుంతలా, ఇప్పటికి పార్టీ పార్టీ అని 100 సార్లు ఫోన్ చేశావు. అయినా నీ ఫ్రెంచ్ వంటకాలు ఎలా మర్చిపోతావే? ఆయన కూడా ఇప్పుడే వచ్చారు, అరగంటలో రెడీ, అక్కడ ఉంటాం. Okay, bye. ఏమండి, విన్నర్గా తొందరగా రెడీ అవ్వండి.
సారీ సత్య, మన ఇద్దరి మధ్య రామరావణ యుద్ధం ప్రారంభం కాబోతుంది.
కావాలని సరదాగా ఉందా?
కావాలని సరదా కాదు, తప్పదేమని భయంగా ఉంది. ఎందుకంటే నన్ను నువ్వు మీ పార్టీకి తీసుకొస్తాను మీ ఫ్రెండ్కి మాటిచ్చావు. నేను మా వర్కర్స్ యూనియన్ అంతా మన గౌరవార్థం చేస్తున్న పార్టీకి నిన్ను తీసుకొస్తాను మాటిచ్చాను. I'm sure నువ్వు మా పార్టీకి రావని నాకు బాగా తెలుసు.
తెలుసుగా, ఇంకే?
అదే మీ పార్టీకి నేను రాలేని నువ్వు కూడా తెలుసుకోవాలి.
ఏమిటి రాలేరా? నా ఫ్రెండ్ కంటే మీకు ఆ వర్కర్లు ఎక్కువయ్యారా? వాళ్ళ పార్టీ గొప్ప?
ఎస్, నాకు వాళ్ళిచ్చే పార్టీ గొప్ప. ఆఫ్టర్ ఆల్ పెద్దలు సంపాదించిన డబ్బును విసిరిపారేస్తూ నీ ఫ్రెండ్ నీకు పార్టీ ఇస్తుంది. కానీ నా ఫ్రెండ్స్ మన గౌరవార్థం ఇచ్చే పార్టీ కోసం రాత్రింబగళ్ళు ఓవర్ టైం కూడా వర్క్ చేస్తున్నారు. ఆ శ్రమలో ఉన్న చల్లదనం, ఆ డబ్బులో ఉన్న ఆప్యాయత, ఆ పార్టీలో ఉన్న మమకారం నీకెలా అర్థమవుతుంది?
నాకు అర్థం కానిది అది కాదు, నాకంటే మీకు ఆ లేబర్ వాళ్ళు ఎక్కువని వాళ్ళతో పూసుకుని తిరగడం అన్నది. ఏమైనా సరే I can't disappoint my friend.
Well I also can't disappoint my friends.
All right, వెళ్ళండి. ఇంకెప్పుడు దేనికి మీరు నాతో రాకండి. మీ దారి మీది, నా దారి నాది. అయినా మీ లేబర్ మెంటాలిటీ ఎక్కడికి పోతుంది?
సత్య, మీరిద్దరూ కలిసి వస్తామని నాకు మాటిచ్చావు కదా. నీ మాట కాదని మీ ఆయన మరో పార్టీకి వెళ్లడంలో అర్థం ఏమిటి చెప్పు? అసలు నువ్వెలా వెళ్ళనిచ్చావు? ఈ మగాళ్ళని అలా వదిలేస్తే ఇంకేమైనా ఉందా?
ఏ కొంగు ముడేసుకుని తిరగలా?
అవసరమైతే మెళ్ళో గొలుసేసి కట్టేయాలి కూడాను. అయినా మా హబ్బీని చూడు నేనెలా తయారు చేశాను. ఏమండి ఏమండి,
పిలిచావు మేడం? కమింగ్.
Yours most obedient
మీ పేరేమిటో చెప్పండి.
శకుంతల శ్రీనివాసన్.
అదేమిటి పెళ్ళం పేరు ముందు పెట్టుకున్నారు?
అది దేవుళ్ళ పద్ధతి అండి. పార్వతీ పరమేశ్వరులు, సీతారాములు, లక్ష్మీనారాయణులు.
చాలు చాలు.
ఎంతకీ మేడం ఎందుకు పిలిచినట్టు?
చ, బంగారం లాంటి చీర మీద సూప్ పడిపోయింది, కనిపించడలా?
సూపర్, ఎంత పోరదానికి చంపేస్తాను, తుడిచేస్తాను. ఈ యాంకర్చిప్
దాని ఖర్చీఫ్ కూడా కావాలా?
షర్ట్తో తుడిచేస్తాను.
పార్టీ బాగా జరిగిందా?
చచ్చా, పార్టీ అది వేదవ పార్టీ.
ఏ వంటలు బాగాలేవా?
వంటలు కాదు, అక్కడికి వచ్చిన జంటలే బాగలేదు.
ఏమొచ్చింది?
ఆ ఏ మొగాళ్ళండి, పెళ్ళాం వెనకాల చేతులు కట్టుకుని వాళ్ళు చెప్పులు తుడుస్తూ చెమట తుడుస్తూ, చిచిచి, అలాంటి మగాళ్ళంటే నాకు అసహ్యం. మగాడంటే మగాళ్లాగే ఉండాలి.
పోనీ నీ మొగుళ్ళ ఉంటే పర్వాలేదా?
నా మూడికేంటండి తక్కువ? సరే గాని మీ పార్టీలా జరిగింది?
మా పార్టీకి ఏం తక్కువ, మన లేబర్ పార్టీ, అది ఎప్పుడు బాగానే జరుగుతుంది. కాకపోతే నువ్వు రాలేదేమిటని చాలా మంది అడిగారు.
మీరేం చెప్పారు?
ఏం చెప్తానో జరిగిందే చెప్పాను.
అంటే నేను మీతో గొడవ పడింది, నేను రానన్నది?
No no, not like that. My dear friends, మన పార్టీకి మీ అమ్మగారు రాలేదని మీరేం బాధపడక్కర్లేదు. ఎందుకంటే మన పార్టీ సంగతి తెలియక మునిపే వారు మరో పార్టీకి వస్తానని మాటిచ్చారు. మాట నిలుపుకోవడం వారి మర్యాద, ఆవిడ మర్యాదను కాపాడటం ఆవిడ భర్తగా నా ధర్మం. మన పార్టీకి మరోసారి తప్పకుండా వస్తారని నా భార్య తరఫున భర్తగా నేను మీకు మాటిస్తున్నాను. Okay, thank you, thank you, thank you very much, thank you, thank you.
Oh, how great you are. మీరెంత గొప్పవారు. I love you, I love you.
I also love you man. ఏంటి ఏమైంది?
గుచ్చుకుంది.
ఎక్కడ?
ఏంటిది?
ఓ కీస్, కీస్, గోద్రెజ్ కీస్. ఓ వీటిని భద్రంగా దాచుకోవాలి. ఏంటో రివాల్వర్ ఎవరిది?
నాదే.
ఆహా, అగ్నికి వాయువు తోడనట్టు నీ ఆవేశంతో రివాల్వర్ కూడానా? అవును, ఇంతకీ ఎంతమంది చంపావు?
భలే వారే, అనవసరంగా నేనెందుకు చంపుతాను? ఇన్నాళ్ళు ఈ ఇంట్లో ఉన్నది నేను, మా మమ్మీ మాత్రమే. అందుకే రక్షణ కోసం దగ్గర ఉంచుకున్నాను.
రక్షణ కోసం రివాల్వర్ ఎందుకు? నేనున్నాగా, వెళ్ళి దాచేయి. పొరపాటున ఆవేశంలో నన్ను చంపిన చంపుతావు.
దీంతో కాల్చేది దొంగల్ని, మోసగాళ్ళని మాత్రమే, మీలాంటి ప్రేమికుణ్ణి కాదు.
<laughs>